నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశంలో నెల్లూరు మాజీ పార్లమెంటు సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న దివంగత నేతలు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డిల పేర్లను సంగం బ్యారేజీకి, నెల్లూరు బ్యారేజీకి పెడితే ఇప్పుడు చంద్రబాబు వాటిని మార్చడం అంటే వారిని అవమానించటమే అని మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు పేర్లు తొలగింపు కార్యక్రమం పెట్టుకోవటం దారుణమన్నారు. గతంలో ఒకటి రెండు తప్పులు జరిగిన మాట వాస్తవం అయినా చంద్రబాబు వందల సంఖ్యలో తప్పులు చేయటం సరికాదని అన్నారు. అధికారం శాశ్వతం కాదని, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, కానీ ఎవరు ఏమి మంచి చేశారన్నది జీవితాంతం ఉంటుందని అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరదల కారణంగా లక్షలాది మంది అనేక అవస్థలు పడటంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. భారీ వర్షాలతో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజల సహాయార్థం 50 లక్షలు అందజేస్తున్నట్లు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్కు 25 లక్షలు, తెలంగాణ రాష్ట్రానికి 25 లక్షల వంతున మొత్తం 50 లక్షలు ప్రకటించారు. వరదలతో ఇబ్బంది పడుతున్న ప్రజలను ప్రతి ఒక్కరూ ఉదారంగా ఆదుకోవాలని తమ వంతుగా ఈ మొత్తాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. వరదలతో ఇబ్బంది పడుతున్న వారిని ప్రభుత్వం ఆదుకోవాలని, ప్రకృతి ప్రకోపానికి ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరిని ఆదుకునేందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ సమిష్టిగా కృషి చేద్దామని పేర్కొన్నారు. మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, వరద బాధితులను ఆదుకోవటం, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయటం పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుల పేర్లు తొలగింపు రాజకీయాలు చేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. జిల్లాకు చెందిన సంగం, పెన్నా బ్యారేజీల ప్రాజెక్టులను దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ప్రాజెక్టులను తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి అసంపూర్తిగా ఉన్నటువంటి సంగం, పెన్నా బ్యారేజీ పనులను పూర్తి చేసి రైతులకు సాగునీటి కష్టాలు లేకుండా చేశారు. నెల్లూరు జిల్లా రైతాంగం కోసం పనిచేసిన మహోన్నత వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రతిపక్ష శాసనసభ్యునిగా, మంత్రిగా సేవలందించిన వ్యక్తి మేకపాటి గౌతమ్ రెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పేరు పెన్నా బ్యారేజీకి పెట్టి మహనీయుని సేవలను నేటి తరాలు గుర్తుంచుకునేలా చిరస్థాయిగా నిలిపారు. గౌతమ్ రెడ్డి జ్ఞాపకార్థంగా సంగం బ్యారేజీకి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే వాటి పేర్లను తొలగించడం జరిగింది. సంగం, పెన్నా బ్యారేజీల పేర్లు తొలగించడం వల్ల చంద్రబాబుకి వచ్చిన లబ్ధి ఏంటో అర్థం కాలేదు. చంద్రబాబు జిల్లాలో అసంపూర్తిగా ఉన్న సాగునీటి పనులను పూర్తి చేసి రైతులకు కష్టాలు లేకుండా చూడాలి. బ్యారేజ్లకి పేర్లు మార్చడంపై చంద్రబాబును ప్రజలు అసహించుకుంటున్నారు.
సంగం, పెన్నా బ్యారేజ్లకి మేకపాటి గౌతమ్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గార్ల పేర్లపైనే కొనసాగించాలని చంద్రబాబును డిమాండ్ చేస్తున్నాం. జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సంగం బ్యారేజ్కు మేకపాటి గౌతమ్ రెడ్డి పేరును, నెల్లూరు బ్యారేజ్కి విజయ నిజాయితీపరుడుగా ఉన్నటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పేర్లను తొలగించడం దుర్మార్గమన్నారు. జిల్లా అభివృద్ధిలో వైఎస్ఆర్ది చెరగని ముద్ర అని అన్నారు. శ్రీ సిటీ, కృష్ణపట్నం పోర్టు, అలాగే సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్లు వైఎస్ఆర్ హయాంలోనే పురుడు పోసుకున్నాయన్నారు. నెల్లూరు బ్యారేజ్కి టీడీపీ ప్రభుత్వం 88 కోట్లు ఖర్చు చేస్తే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు కలిసి 174 కోట్లు ఖర్చు చేశాయని తెలిపారు. అలాగే సంగం బ్యారేజ్కు టీడీపీ ప్రభుత్వం 85 కోట్లు ఖర్చు చేస్తే వైఎస్ ఫ్యామిలీ 160 కోట్లు ఖర్చు చేసి ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగిందన్నారు. ఈ రెండు బ్యారేజీలకు రూపకల్పన చేసి లక్షల ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు అందించిన ఘనత వైఎస్ఆర్, జగన్లదే అన్నారు. రాజకీయాల్లో మచ్చలేని నేతలు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డిలని పేర్కొన్నారు. రెండు బ్యారేజ్లకు గౌతమ్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పేర్లు పెట్టడం సమంజసమని చెప్పారు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి టీడీపీకే ఎక్కువ సేవ చేశారని, అలాంటి మహనీయుని పేరు తొలగించడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా టీడీపీ ప్రభుత్వం నెల్లూరు సంగం బ్యారేజ్ల పేర్లు మా ప్రక్రియను స్వస్తి పలకాలని కోరారు. ఇప్పటికైనా టీడీపీ ప్రభుత్వం నెల్లూరు సంగం బ్యారేజ్ల పేర్లు మార్పు ప్రక్రియలకు స్వస్తి పలకాలని కోరారు.
ఈరోజు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చినటువంటి మన జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆయన అరేంజ్ చేశారు. ఇది చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన మాజీ మంత్రి మన గోవర్ధన్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ అరుణమ్మ గారు, రంగారెడ్డి గారు, విక్రమ్ బాబు, విజయ్ కుమార్ అందరూ కూడా పెద్దలందరూ కూడా నమస్కారం. ఈనాడు నేను ముఖ్యంగా మనము ఈ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో జరిగినటువంటి ఈ వరదలు గురించి మనం చెప్పుకోవాలి. ఆ వరదల్లో నష్టపోయినటువంటి ప్రజలందరికీ కూడా మన ప్రగాఢ సానుభూతి తెలియజేయాలి. మన సాలిడారిటీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలి. తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, రెండు రాష్ట్రాల్లో బాగా నష్టపోయారు. విజయవాడ అయితే చుట్టుపక్కలంతా లక్షలాది మంది చాలా అవస్థలు పడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. వారికి తప్పనిసరిగా అందరూ సహాయం చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు బాగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా వారికి చేతనైనంత వరకు అందరూ ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్య జరిగినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన విషయాలు కొన్ని ప్రస్తావించదలుచుకున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బహుశా తెలిసిన వారు దేశంలో కూడా కొందరు తెలుసు గౌతమ్ బాబుకి. గౌతమ్ బాబు నాకు 2004లో పార్లమెంట్ ఎన్నికలు నేను నర్సరావుపేట చేసినప్పుడు కూడా ఆయన అప్పుడే చదువు పూర్తి చేసుకుని వచ్చాడు, నాకు చాలా సహాయపడ్డాడు. తర్వాత 2009లో నెల్లూరులో, 2012 బై ఎలక్షన్లో బాగా సహాయపడ్డాడు. అప్పటికే రాజకీయాల్లో ఆయన యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకి 2014లో అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది, మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. ఆ సందర్భంలో నా పార్లమెంట్ సీటు గెలవడానికి కూడా ఆత్మకూరు నియోజకవర్గం చాలా ఉపయోగపడింది అనేది అందరూ మనకు తెలుసు. తర్వాత 2019లో కూడా శాసనసభ్యుడిగా గెలిచి ఆయన కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకున్నారు. మంచి శాఖలను కూడా నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారు. IT, industry, commerce, infrastructure అట్లా వివిధ శాఖలను కూడా ఆయనకి అప్పచెప్పడం జరిగింది. ఆయన మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. రాష్ట్రంలోనే కాదు, పొరుగు రాష్ట్రాల్లో కూడా మంచి వ్యక్తి అనే కార్యక్రమం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఉన్నట్టుండి అదృశ్యం అయిపోయాడు ఆయన. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జ్ఞాపకార్థం మన జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సంగం బ్యారేజ్కి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది ఆయన పేరు మీద. అది అందరూ పెద్ద సభ జరిపారు, చాలామంది ప్రజలు వచ్చారు, అందరం చూశాము. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కృతజ్ఞతలు. ఆ సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు గారు మన ప్రభుత్వానికి వచ్చాడు, తిరిగి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. వచ్చిన సందర్భంలో వచ్చిన వెంబడే దాదాపు 9-10 పేర్లు, 10-11 పేర్లు మార్చేయడం జరిగింది. దానిలో గౌతమ్ బాబు పేరు కూడా సంగం బ్యారేజ్ అని తీసేసి ఒట్టి సంగం బ్యారేజ్ అని పెట్టాడు. అట్లాగే నెల్లూరు బ్యారేజ్ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి బ్యారేజ్ అని పెట్టుంటే అది కూడా తీసేయడం జరిగింది ఆయన.
మరి ఆయన శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రజానాయకుడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, ఒక నిజాయితీ పరుడుగా ఆ రోజుల్లో మనం అందరం భావించేవాళ్ళం. అటువంటి ఆయన పేరు కూడా తీసేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో పలు పేర్లు తీసేయడం జరిగింది, 10-11 పేర్లు తీసేయడం జరిగింది. ఇప్పుడు ఈయన కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రి అయి 75వ సంవత్సరం నడుస్తుంది ఆయనకి, 74 పూర్తయినాయి కాబోలు. మరి తిరిగి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది ఏదేదో వాగ్దానాలు చేసిన మీదట. ఆ పరిస్థితుల్లో ప్రధాన అజెండా ఇది పెట్టుకున్నాడు, ఈ పేర్లు మార్చే కార్యక్రమం. అది అవసరమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొరపాటు చేసి ఉండొచ్చు, ఆయన ఒకటే అర తప్పు చేసి ఉండొచ్చు. ఆయన దీని 10 తప్పులు చేయాలన్నా దానికి నీకింత అనుభవం ఉన్నటువంటి వ్యక్తివి, ఇంత రాజకీయ అనుభవం, ఇంత మేధావితనం, ఇంత గొప్ప వ్యక్తి అని చెప్పుకుండే ప్రచారం చేసుకునే వ్యక్తి ఇది ఈ ప్రథమ అజెండాగా పెట్టుకొని 10-11 పేర్లు వరుస పెట్టి మార్చేశాడు. దీనిలో చూస్తే గౌతమ్ బాబు జీవో ఇచ్చున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన మళ్ళా జీవోలో దాదాపు 9 పేర్లు ఒక చోట, 10 ఇంకొక 2 పేర్లు ఉన్నట్టున్నాయి, 11. ఇంకా ఎన్ని మారుస్తాడో మనకు తెలియదు. అది చాలా అవసరం ఇప్పుడు అది చేశారు ఆయన. అంటే రాజకీయాల్లో అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు, అది ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది. కాకపోతే ఎవరు ఏం పని చేశారనేది, మరి మీరు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చాలి కదా, ప్రథమ అజెండా అది పెట్టుకోవాలి కదా, మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అది నెరవేర్చాలి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన దాదాపు మేనిఫెస్టో చెప్పిన అన్ని కార్యక్రమాలు దాదాపు 95, 96%, 97% కూడా పూర్తి చేశారు. మీరు 14లో ఇచ్చినటువంటి అజెండాలో అప్పుడు చెప్పినటువంటి మేనిఫెస్టో తీసి దాచిపెట్టడం జరిగింది. దానిలో చెప్పినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు రైతు రుణమాఫీ 86,000 కోట్లకు పైగా, అలాగే డ్వాక్రా మహిళలకు 14,000 కోట్లు, ఇవన్నీ రద్దు చేస్తామన్నారు. అవి చేయకపోగా ఆ మేనిఫెస్టోనే కనపడకుండా చేసి పెట్టాడు ఆయన. ఆ పరిస్థితుల్లో మళ్ళా తిరిగి ఇప్పుడు చాలా చెప్పారు మీరు, తల్లికి వందనమని. అసలు ఎవరు తలపెట్టినటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ అమ్మ ఒడి అనే కార్యక్రమం, బిడ్డలు చదివించాలి, పనులకు పంపించకూడదనే ఉద్దేశంతో తల్లులకు అందరికీ కూడా 15,000 రూపాయలు ఖాతాలో వేస్తే, నువ్వు తిరిగి ఆయన చేసిన కార్యక్రమాలు శ్రీలంక అయిపోతుంది, రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్పినటువంటి వ్యక్తి ఆయన చెప్పిన దానికి రెండంతలు మూడంతలు కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది. ఆయన నలుగురు పిల్లలు ఉంటే కూడా 4 15,000 60,000 ఇస్తామన్నారు. ఆ విధంగా కొందరు భ్రమపడి ఆయనకు ఓట్లు వేయడం కూడా జరిగింది. మిగతా కార్యక్రమాలు చాలా చెప్పాడు. మహిళలందరికీ 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ 1,500 రూపాయలు ఇస్తామన్నాడు. తర్వాత మరి బస్సు ఫ్రీ అన్నాడు, 3 సిలిండర్లు ఫ్రీ అన్నాడు, రకరకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి కానీ అవి కాకుండా ఇప్పుడు వీటి మీద కార్యక్రమం మీద మొదలుపెట్టి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పిని చేశాడు, చెప్పని కూడా చేశాడు. ఆయన బహుశా జీవించి ఉంటే మూడోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యేవాడేమో, నాలుగోసారి కూడా అయ్యి ఉండేవాడు. దురదృష్టం కొంది ఈ రాష్ట్ర ప్రజలు రాష్ట్రం చీలిపోయేది కూడా కాదు. ఆ పరిస్థితుల్లో మరి ఈ చెప్పిన కార్యక్రమాలు చేయకపోగా మళ్ళా బాగా వాయిదా వేసుకుంటూ ఈ కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు ఆయన. ఎప్పుడు మనం చూసాం ముఖ్యమంత్రుల్ని, ఆదర్శవంతమైన ముఖ్యమంత్రులు జ్యోతిబాసు గారు 25 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, ఏమాత్రం మచ్చలేనటువంటి వ్యక్తి. నవీన్ పట్నాయక్ గారు ఈ మధ్యనే మొన్ననే ఆరోసారి గెలిచే సమయంలో కొద్ది తేడాతో ఆయన ఓడిపోయాడు, లేకపోతే ఆరోసారి కూడా ఆయన ముఖ్యమంత్రి అయి ఉండేవాడు. ఆ పరిస్థితుల్లో మీరు నాలుగోసారి అంచెలంచెలుగా అయ్యారనుకోండి ముఖ్యమంత్రి, ప్రజలు దీవించారు మిమ్మల్ని, కంబైన్డ్ రాష్ట్రంలో చేశారు, ఇప్పుడు రెండోసారి మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు. చేసినప్పుడు మీరు చెప్పిన వాగ్దానాలను నెరవేర్చాలి కానీ నెరవేర్చకపోగా ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టడం ఎంతవరకు సబబు? మీరు గొప్పగా చేయండి, ప్రజల మన్ననలు పొందండి, అంతేగాని రాష్ట్ర ప్రజల్ని శాపగ్రస్తులు చేయకూడదు. చంద్రబాబు గారు మీకు ఏమాత్రం తగది, మీరు ఆదర్శప్రాయంగా ఉండాలి కానీ ఏమిటి చేసే కార్యక్రమాలు ఏంటి? ఇప్పుడు నేను అనుకున్నాను ఇది మరి చేసే కార్యక్రమాలు ఏంటి? ఇప్పుడు నేను అనుకున్నాను ఇది మరి చంద్రబాబు గారు అదృష్టవంతులు, బహుశా వర్షాలు కూడా బాగా వస్తాయేమో ఈ సంవత్సరం అని అనుకున్నాను నేను. తీరా వర్షాలు కాదు కదా, వరదలు వచ్చి గొన్నాలంతా కొట్టుకుపోయే పరిస్థితి, ఆ విజయవాడే గల్లంత అయ్యే పరిస్థితి చేసుకొచ్చేసింది. మరి మనం చూస్తున్నాం అసలు శివరామకృష్ణన్ కమిటీ ఆడ మన రాజధాని తగదన్నారు. బాగా సారవంతమైన పొలాలు, బాగా పంటలు మూడు కార్లు పండే పంటలు పండే బంగారు పొలాలు, అటువంటి చోట బీసీ సాయిల్స్, నల్లరేగడి పొలాలు, దానిలో ఫౌండేషన్స్ చాలా కష్టం, చాలా ఖరీదైతో కూడిన పని. అక్కడ క్యాపిటల్ పెట్టి అక్కడ అన్యాయం చేసి ఇప్పుడు మళ్ళా తగదంటూ మీకున్నటువంటి మీడియా మొత్తం ఉంది కాబట్టి ఆ మీడియాతో చూపిస్తున్నారు గొప్పగా, అది ఏ మాత్రం నీళ్లు రాలేదు, రోడ్లన్నీ బాగా ఉన్నాయి, అంతా బాగుంది అని చెప్తున్నారు. మన పత్రికల్లో చూస్తుంటే హైకోర్టును కూడా 2 రోజులు మూసేయమన్నారంట, సెక్రటరియట్లో ఉండే ఆఫీసర్లు అందరూ బయటకు వచ్చేసారట. ఇవన్నీ చూస్తున్నాం. ఏదో నిజానిజాలు ఎట్లా ప్రజలకు తెలియకపో ఆ పరిస్థితుల్లో మీరు ఈ విధంగా చేయడం తగునా చంద్రబాబు గారు? ఇది ఏమాత్రం తగదు. మీరు ఇంత అనుభవంతో 75వ సంవత్సరం నడుస్తుంది మీకు, ఈ పరిస్థితుల్లో సరైన పరిస్థితుల్లో నడవాలి కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి పొందాలని నడపాలి కానీ, రాష్ట్రానికి సౌభాగ్యం కలగజేయాలి కానీ, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి కానీ, అట్లా కాకుండా ఈ విధంగా చేయడం ఎంతవరకు సబబని నేను అడుగుతున్నాను. చంద్రబాబు గారు, మీరు ఆదర్శప్రాయంగా ఉండండి, శేష జీవితమైన సక్రమంగా జరిపించండి, ప్రజలకు మేలు చేయండి, ఆదర్శమైన ముఖ్యమంత్రిని ఈ కాస్త టైంలోనా అనిపించుకోండి అని చంద్రబాబు గారికి మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ నిర్భాగ్యులు అక్కడ చూస్తుంటే వరదలు వచ్చి చాలా జనాలు అవస్థలు పడుతున్నారు, లక్షలాది మంది జనాలు అవస్థ పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారికి తగిన సహాయం చేయవలసిన పరిస్థితులు ఉంది, చాలామంది చేస్తున్నారు కూడా. ఆ సందర్భంగానే ఈ రెండు రాష్ట్రాలు కూడా, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రెండు కూడా ప్రజలు నష్టపోయారు. ఖమ్మం జిల్లాలో అక్కడంతా నష్టపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ఒక ఉడతా భక్తిగా నేను కూడా ఈ రెండు రాష్ట్రాలకు చేరి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి కూడా 25 లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయదలుచుకున్నాను. అది నాకు ఉడతా భక్తిగానే, నేనేమి పెద్ద ఇది కాదు. 25 లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానివ్వండి, అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా నేను ఇవ్వదలుచుకున్నాను. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా, జరుగుబాటు ఉండేవాళ్ళు అందరూ కూడా ప్రజలకు సహాయం చేయవలసిన అవసరం ఉంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి, అక్కడ నష్టపోయిన ప్రజలందరినీ మనం ఆదుకోవాల్సిన వాళ్ళు. నిజంగా దేనావస్థ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆ పరిస్థితిలో మనం తప్పనిసరిగా ప్రజలందరికీ సహాయం చేయాల్సిన అవసరం ఉందని కూడా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you very much. కొంచెం చెప్పండి.
పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సంగం నెల్లూరు బ్యారేజీలు ఉన్నాయో వాటిని మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వాటికి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా వాటిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇటువంటి సందర్భంలో దురదృష్టమైనటువంటి సంఘటన ఆ ప్రాంతానికి సంబంధించి ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నాడు, అధికార పార్టీలో మంత్రిగా వ్యవహరించాడు. అంతకుముందు నుంచి ఆ ప్రాంత ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అటువంటి గౌతమ్ రెడ్డి గారిని కోల్పోవడం ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. అందరూ భావోద్వేగానికి గురయ్యారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాకి 2 సార్లు రావడం, దాంతోపాటు మూడోసారి బ్యారేజ్ ఓపెనింగ్కి రావడం, ఆయన కూడా ఇవన్నీ చూసిన తర్వాత ఏ వ్యక్తి అయితే జనాలలో మమేకమయ్యాడో, మనం దురదృష్టవశాత్తు కోల్పోయామో, శాశ్వతంగా అటువంటి వ్యక్తి పేరు ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రధానంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ బ్యారేజీకి, సంగం బ్యారేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం, నెల్లూరు జిల్లాకి అనేక ప్రాంతాలకి సాగునీరు అందించడానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి, సాగునీటి రంగం మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు. ఆయన పేరిట నెల్లూరు బ్యారేజీకి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి బ్యారేజ్ అని నామకరణం చేయడం జరిగింది. ఈ రెండు పెట్టినందువల్ల చంద్రబాబు నాయుడుకు వచ్చినటువంటి నష్టం ఏందో తెలియదు, కానీ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా హుటాహుటిన ఆ పేర్లు మిగతా అన్నిటితో కలిపి ఈ పేర్లన్నింటిని కూడా తొలగించడం జరిగింది. పరిపాలన అంటే గతంలో చేసినటువంటి వాటిని మార్పులు చేయడం కాదు, గతంలో చేసినటువంటి వాటికన్నా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం అనేటువంటిది పరిపాలన అనిపించుకుంటుంది. ఇంకా రైతాంగానికి సంబంధించి చేయూతనివ్వడం, ఇంకా అటువంటి రైతులకు సంబంధించి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరుతో మిగిలిపోయినటువంటి ఏదన్నా ఉంటే వాటికి కూడా నామకరణం చేయడం అనేటువంటిది మంచి సాంప్రదాయంగా ఉంటుంది తప్ప, ఏదో నేను వచ్చాను కాబట్టి నా మార్కు పరిపాలన అంటే పేర్లు మార్చడమే, పేరు మార్పుతోనే నా పరిపాలన ప్రారంభం చేస్తాను, గతంలో ఉన్నటువంటి పరిపాలనకి భిన్నంగా ఉండాలంటే వాళ్ళు పెట్టినటువంటి పేర్లు ఉండకూడదు. అటువంటి ఒక భిన్నమైనటువంటి సాంప్రదాయాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. దీనికి ఇప్పటికే ఒకసారి ఖండించడం జరిగింది. ఎవరు ఏమనుకున్నా సరే ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడిని చీకొడుతున్నారు. ఇటువంటి పద్ధతులు మంచిది కాదనేటువంటి భావంతో ఉన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని అన్నిటికీ ఏదైతే పేర్లు ఉన్నాయో వాటిని పునరుద్ధరిస్తూ, ప్రత్యేకించి నెల్లూరు జిల్లాకు సంబంధించి గౌతమ్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి సంగం బ్యారేజ్ కానీ, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరుతో ఉన్నటువంటి నెల్లూరు బ్యారేజ్ కానీ తిరిగి వాటిల్ని నామకరణం చేయాల్సిందిగా, పునర్నామకరణం చేయాల్సిందిగా, అదే పేర్లు తిరిగి కొనసాగించేటువంటి విధంగా ఆదేశాలు జారీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అన్నింటినీ నెరవేరుస్తారని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పేరు మార్పుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం అన్నది దురదృష్టమనే చెప్పాలా. ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన నెల్లూరు జిల్లా సస్యశ్యామలంగా ఉంది, అంతా కూడా ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగింది అంటే దానికి ప్రధానమైన కారణం రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు కృష్ణపట్నం పోర్టు కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, అలాగే అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ మన నెల్లూరు జిల్లాకు వచ్చినాయి అంటే రాజశేఖర రెడ్డి గారి కారణం. ఆయన ప్రారంభించినటువంటి ఇవన్నీ కూడా పథకాలు భాగమే. అందులో జలయజ్ఞంలో భాగంగా మన నెల్లూరు జిల్లాకే సంబంధించి సంగం బ్యారేజ్ కానీ, నెల్లూరు బ్యారేజ్ కానీ, అలానే వాకాడు దగ్గర ఉన్నటువంటి బ్యారేజ్ కానీ, వీటన్నింటినీ కూడా రాజశేఖర రెడ్డి గారు 2006లో ప్రారంభించడం కూడా జరిగింది. ప్రధానంగా ఈ రెండింటిని 2006లో ప్రారంభించారు. ఈ 2006లో ప్రారంభించిన తర్వాత మీకు ఒక రెండు విషయాలు కూడా తెలియజేయాలి. నెల్లూరు బ్యారేజీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు 60 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే, రాజశేఖర రెడ్డి గారు 86 కోట్లు ఖర్చు చేస్తే, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 60 కోట్లు ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి చివరిలో 88 కోట్లు ఖర్చు చేసి, మొత్తం మీద టీడీపీ హయాంలో 88 కోట్లు ఖర్చు అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ 174 కోట్లు ఖర్చు చేసి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి మన నెల్లూరుకి తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే క్రమంలో సుమారుగా 1,00,000 ఎకరాలకు కూడా అది సాగునీరు అందించే అవకాశం ఉంది. ఇలాంటి ఒక మంచి ప్రాజెక్టును మనకు అందించే క్రమంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు ఆ బ్యారేజీకి పెట్టడం అన్నది ప్రజలందరూ కూడా హర్షించారు. అదేవిధంగా రెండవది సంగం బ్యారేజ్. సంగం బ్యారేజీకి వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు 31 కోట్లు ఖర్చు చేస్తే, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 88 కోట్లు ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నప్పటికీ 129 కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద ఇన్వెస్ట్ చేయడం కానీ, మొత్తం మీద 88 కోట్లు టీడీపీ గవర్నమెంట్లో ఖర్చు అయితే 160 కోట్లు వైఎస్ 2006లో ప్రారంభించడం కూడా జరిగింది. ప్రధానంగా ఈ రెండింటిని 2006లో ప్రారంభించారు. ఈ 2006లో ప్రారంభించిన తర్వాత మీకు ఒక రెండు విషయాలు కూడా తెలియజేయాలి. నెల్లూరు బ్యారేజీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు 60 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే, రాజశేఖర రెడ్డి గారు 86 కోట్లు ఖర్చు చేస్తే, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 60 కోట్లు ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి చివరిలో 88 కోట్లు ఖర్చు చేసి, మొత్తం మీద టీడీపీ హయాంలో 88 కోట్లు ఖర్చు అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ 174 కోట్లు ఖర్చు చేసి ఆ ప్రాజెక్టును పూర్తి చేసి మన నెల్లూరుకి తాగునీరు కానీ సాగునీరు కానీ అందించే క్రమంలో సుమారుగా 1,00,000 ఎకరాలకు కూడా అది సాగునీరు అందించే అవకాశం ఉంది. ఇలాంటి ఒక మంచి ప్రాజెక్టును మనకు అందించే క్రమంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరు ఆ బ్యారేజీకి పెట్టడం అన్నది ప్రజలందరూ కూడా హర్షించారు. అదేవిధంగా రెండవది సంగం బ్యారేజ్. సంగం బ్యారేజీకి వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారు 31 కోట్లు ఖర్చు చేస్తే, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 88 కోట్లు ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ఉన్నప్పటికీ 129 కోట్లు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద ఇన్వెస్ట్ చేయడం కానీ, మొత్తం మీద 88 కోట్లు టీడీపీ గవర్నమెంట్లో ఖర్చు అయితే 160 కోట్లు వైఎస్ ఫ్యామిలీ ద్వారా దాని మీద ఖర్చు చేయడం, ఆ ప్రాజెక్టును పూర్తి చేయడం, సుమారుగా లక్షల ఎకరాలలో దాని కింద సాగునీరు కానీ అలానే అనేక గ్రామాలకి తాగునీరు కూడా అందించే క్రమంలో ఆ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేసే క్రమంలో మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరును అక్కడ పెట్టినప్పుడు ఉదయగిరి ఆత్మకూరు ప్రాంత వాసులందరూ కూడా సంతోషపడ్డారు. ప్రధానమైన కారణం ఏంటంటే గౌతమ్ రెడ్డి గారి గురించి అందరికీ కూడా తెలిసిందే, మృదు స్వభావి. ఆ రోజు ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళు కూడా గౌతమ్ రెడ్డి గారి గురించి మంచిగా ప్రస్తావించినారు. అదేవిధంగా ఆయన మరణానంతరం వారి తండ్రి గారు అయినటువంటి రాజమోహన్ రెడ్డి గారు సుమారుగా 250 కోట్ల విలువైనటువంటి వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్కి అందించి పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలన్న ఒక మంచి ఆలోచనతో ఆ గౌతమ్ రెడ్డి గారి పేరు మీద ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్కి హ్యాండ్ అవుట్ చేశారు. అలాంటి గౌతమ్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఒక ప్రాజెక్టు ఫామ్ అయినప్పుడు ఆ ప్రాంత వాసులందరూ కూడా సంతోషపడ్డారు. అలానే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్స్కి తక్కువ పరిచయం ఉన్నా కూడా ఆయన ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో అనేకమైనటువంటి ప్రాజెక్టులు కానీ, అంటే ప్రధానంగా తెలుగు గంగ ప్రాజెక్టుతో సహా అనేకమైనటువంటి డ్యాములు కానీ, బ్రిడ్జిలు కానీ, వీటన్నింటినీ కూడా ఇక్కడ చాలా వరకు ఆ కోట, వాకాడు ఆ మండలాలలో ఒక గ్రామానికి ఒక గ్రామానికి సంబంధాలు లేని క్రమంలో ఈయన అనేకమైనటువంటి బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ వేసి తాగునీరు సాగునీరు మీద ఆయన చేసినటువంటి కాన్సన్ట్రేషన్ కానీ చాలా ఎక్కువ. ఈరోజు ఈ జిల్లా ఒక అడుగు ముందుకు మొదట్లో పడిందంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా దానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పచ్చు. అలాంటి వ్యక్తులు ఇద్దరి పేర్లు పెట్టినప్పుడు అందరూ కూడా భవిష్యత్తు తరాలకు కూడా ఎప్పుడు కూడా ఒక మంచి వ్యక్తి పేర్లు ఆ ప్రాజెక్టులకు కానీ లేదనుకుంటే కొన్ని మంచి బిల్డింగ్స్ కానీ ప్రభుత్వ భవనాలకు కానీ ఉన్నప్పుడు వారి గురించి తెలుసుకుంటారు. ఈరోజు మనం ప్రధానంగా నెల్లూరులో చాలా వరకు కొంతమంది మహనీయుల పేర్లు ఉన్నాయి. వారిని చూసినప్పుడు కొద్దిసేపు యంగ్స్టర్స్ అందరూ కూడా ఒక స్ఫూర్తి, సో ఆ రోజుల్లో ఇట్లాంటి రాజకీయాలు చేసినారు, ఈ మంచి నాయకులు ఉన్నారు అనే ఒక మంచి స్ఫూర్తి కలిగించే విధంగా ఈరోజు మనకు చాలామంది పేర్లు ఉన్నాయి. అలానే వీరందరి పేర్లు కూడా భవిష్యత్తు తరాలకి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కానీ వీరందరూ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు కాబట్టి ఆ పేర్లు కొనసాగించి ఉండాలి. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకో మొదటి 3 నెలల్లోనే ఇలాంటి రాజకీయాలకు ఆయన తెరలేపుతా ఉన్నారు. ఇది మంచి సంప్రదాయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. అలానే ప్రధానంగా ఈ ఇద్దరి పేర్లని తీసేయడం వల్ల ప్రజల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి. కాబట్టి మరొకసారి ఆలోచించి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలుగుదేశం పార్టీకే ఎక్కువ సేవ చేస్తున్నారు. సో అందరూ కూడా ఈ ఇద్దరి పేర్లని కొనసాగించేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తారని, వారిద్దరి పేర్లు కూడా కొనసాగించాలని ప్రజల తరపున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
Right, thank you.